సీత, ఇంకా పడుకోలేదా?
లేదండి, పడుకుంటున్నాను. హలో
మేడం, చలమశెట్టి గారిని ఫ్యాక్టరీ వర్కర్లంతా కొట్టి చంపేశారు.
ఎలా జరిగింది?
నీ మూలంగానే.
నా మూలంగానే
అవును, మన అన్ని ఫ్యాక్టరీలోనూ ఒకేసారి స్ట్రైక్ ప్రారంభించారు. ప్రారంభించే ముందు మనం ఏమనుకున్నాం? ఏమైనా సరే, ఎవరు చచ్చినా సరే వాళ్ళ కోరికలు మనం ఒప్పుకోకూడదు అనుకున్నావా లేదా? అలాంటప్పుడు మా ఎవరికి చెప్పుకుంటే స్ట్రైక్ ఎలా వ్యాప్తించారు? నీ భర్తను కాపాడుకుంటానికి చేశారు.
అది అది నా భర్త తీసుకుపోయింది.
నువ్వు గొప్పదాని అయ్యావు, మేము యథారం అయిపోయాం. ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నందుకు నీ స్వార్థాన్ని చూసుకున్నావు, మమ్మల్ని చేతగాని వాళ్ళగా చేశావు.
దానికి నా భర్త బలయ్యాడు. నా భర్త చావు కారణం నువ్వు.
దీనికి నీ సమాధానం ఏమిటి? దీనికి నీ సమాధానం ఏమిటి? దీనికి నీ సమాధానం ఏమిటి? దీనికి నీ సమాధానం ఏమిటి? సమాధానం ఏమిటి? సమాధానం ఏమిటి?
అది ఫ్యాక్టరీ మూసేశారా?
మొగుడివిగా నువ్వు ఎక్కడ చచ్చిపోతావని చాలా తెలివిగా నిరాహార దీక్ష మాన్పించేసింది. మేము అక్కడికి వెళ్ళేసరికి బోర్డు పెట్టేసింది.
ఫ్యాక్టరీ మూసేయడం ఆవిడిస్తేనా? పదండి.
ఇక్కడికి వచ్చారా?
అంటే
ఉన్న వాళ్ళని చంపే యాత్రలో ఇక్కడికి వచ్చారా అని అడుగుతున్నాను.
మేడం, ఏమిటి మీరు మాట్లాడేది?
అమాయకంగా నటించకండి, అమాయకంగా బ్రతకండి.
నటించే అవసరం మీకుంది. నిజంగా అమాయకులం కనుక మిమ్మల్ని నమ్మాం, నిరాహార దీక్ష మానేశాం.
ఇక్కడ నిరాహార దీక్ష మానేసినట్టే మానేసి అక్కడ ఒక ప్రొప్రైటర్ని చంపారు.
అది చేసింది మేము కాదు.
ఐసి, మీరు వేరు, వాళ్ళు వేరు. మీకు అన్యాయం జరిగినప్పుడు మీరంతా ఒకటి, అదే మాకు జరిగినప్పుడు మీరంతా వేరు వేరు. గొప్ప సిద్ధాంతం.
కొన్ని కోట్లు పెట్టుబడి పెట్టి ఫ్యాక్టరీలు కట్టించి మిమ్మల్ని వర్కర్స్ గా పెట్టుకుని మీకు డబ్బిచ్చేది మీ చేతుల్లో చావడానికా? ఓకే, మేము పేదవాళ్ళ రక్తం తాగే రాక్షసులు. అయితే మీరెవరు? ఉన్న వాళ్ళను చంపుకు తినే నరరూప రాక్షసులా?
మేడం, రావణుని చావుకి సీతను తీసుకురావడం ఒక్కటే కారణం కాదు. అలాగే ప్రతి రాక్షసుడి చావు వెనక ఎన్నో కారణాలుంటాయి. మీరు చెప్పిన ఆ వ్యక్తిని చంపేశారని మీరంటున్నారు, చచ్చిపోయాడని వాళ్ళు అంటున్నారు. ఈ చంపడానికి ఆ చావడానికి మధ్య ఎన్నున్నాయో మీకేం తెలుసు, నాకేం తెలుసు.
అదంతా అనవసరం. మీరు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఉంది. ఫ్యాక్టరీ ఎందుకు మూసేశారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది.
నా ఇష్టం.
మీ ఇష్టాయిష్టాలు మీ ఇంట్లో, ఫ్యాక్టరీ మీద కాదు.
ఫ్యాక్టరీ పెట్టుబడి నాది.
పెట్టుబడే మీది, దాని మనుగడ ప్రజలది, పాలసీ ప్రభుత్వానిది, భవిష్యత్తు కార్మికులది. మీ ఇష్టం వచ్చినట్టు ఫ్యాక్టరీ మూసేసే హక్కు మీకు లేదు. చట్టం అనేది ఒకటి ఉంది.
ప్రతి చట్టానికి వెనుక సవరణ అనేది ఒకటి ఉంటుంది.
ఆ సవరణ అనేది మీ స్వార్థానికి ఉపయోగించుకుంటే ఆపడానికి ప్రభుత్వం అనేది ఒకటి ఉంది.
ఆ ప్రభుత్వం మీద సవాలు చేయడానికి కోర్టు అనేది కూడా ఒకటి ఉంది.
దానికంటే ముందు రాజీకి రావడం మనుషులు చేయాల్సిన పని. అందుకే వచ్చాం.
రాజీకొచ్చి మీకు తల వంచడం కంటే ఫ్యాక్టరీ మూసేసి జైల్లో కూర్చుంటాను.
బెదిరిస్తున్నారా?
లేదు, తెగిస్తున్నాను.
తెగతెంపులు చేసుకుందామనా?
తెగిపోయే వాటిని పట్టుకుని వేలాడడం నాకు అలవాట్లేదు.
తెగిపోయిన తర్వాత ముడి వేయడానికి ప్రయత్నిస్తే ముడి ముడిగానే మిగిలిపోతుంది.
నా మూడు ముళ్ళు గట్టిగా ఉన్నంత వరకు ఏ ముడి తెగినా నాకు భయం లేదు.
మేడం, ఇంతకీ మీ నిర్ణయం ఏమిటి?
కోర్టులో తేల్చుకోండి.
అలాగే, ఆవిడ చెప్పినట్టు కోర్టులోనే తేల్చుకుందాం.
కోర్టులో మనకు న్యాయం జరుగుతుందంటారా?
న్యాయానికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది. ఇదిగో వకాల్తా ఫామ్. ఈ యూనియన్ లీడర్గా మీరు దీని మీద సంతకాలు చేయండి.
గీత,
ఆ ఏమండి,
పెన్ తీసుకురా.
Wish all the best mister Ramu.
Thank you sir.
మీ వర్కర్లకు తప్పక విజయం కలుగుతుంది. వస్తాను.
అలాగే స్వామి, పేదవాళ్ళకు న్యాయం జరిగేటట్టు ఈ కేసులో మేము గెలిచేటట్టు ఆశీర్వదించండి. సీత, ఏమిటి?
ఏమండి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎంతో మంది దేవుళ్ళున్నారు, కానీ నాకున్న దేవుడు మీరొక్కరేనండి. నేను ఈ కేసులో గెలిచేటట్టు నన్ను ఆశీర్వదించండి.
న్యాయానికి తప్పకుండా విజయం కలుగుతుంది సీత.
న్యాయానికి విజయం, అన్యాయానికి అపజయం. Union leader Ramu, union leader Ramu. న్యాయానికి విజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం. Union leader Ramu, union leader Ramu. Workers union, workers union, workers.
మనం పోరాడేది పోట్లాడేది న్యాయంతో కానీ మనుషులతో కాదు. అనవసరంగా అవతల వాడిని అవమానించడం, రెచ్చగొట్టడం మంచిది కాదు. ఈ విషయం ఇంతటితో ఆపండి, పదండి.
ఏమిటి చాలా పొగరబోతుగా సమాధానం ఇచ్చావే? చూసావా మా రాము అంటే ఏమనుకున్నావు? డొక్క చించేస్తాడు. వర్కర్స్ అంటే ఏమిటో ఇప్పటికైనా తెలిసిందా? నీ దగ్గర డబ్బుంటే నెత్తినేసి కొట్టుకోలే. ఓడిపోయిందిరా.
నోరు మూసుకుని వెళ్ళండి. అంతా.
ఫ్యాక్టరీ లాకౌట్ చేయడానికి సిద్ధపడితే వర్కర్లకి గతంలో ఇవ్వవలసిన బోనస్సులు, రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుందని కోర్టు వారు తీర్మానించడమైనది. రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది. రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది. రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది.
నో నో, నేను ఓడిపోలేదు.
సీత,
నేను ఓడిపోకూడదు. ఆ వర్కర్స్ ముందు నేను ఓడిపోకూడదు.
సీత,
ఉన్న ఆస్తి పోయినా సరే, నేను నడి రోడ్డు మీదకు వచ్చినా సరే, కోర్టు చెప్పిన ప్రకారం నేను నష్టపరిహారం చెల్లించను.
నేను బ్రతుకుండగా నేను చెల్లించనిస్తానా సీత? ఒకవేళ కోర్టు ఇటువంటి తీర్పునిస్తే ఏం చేయాలో లాయర్తో ముందుగానే ఆలోచించాను. అతను దారి చెప్పాడు.
ఏమిటి?
ఫ్యాక్టరీ ఎవరికైనా అమ్మేసినట్టు రాస్తాను.
వాళ్ళు ఎదురు తిరిగితే
ఊరికే ఎందుకు అమ్ముతాం? డబ్బు తీసుకుని అమ్ముతాం. ఆ ఫ్యాక్టరీ ముందెప్పుడూ తనఖా పెట్టినట్టు, అది తీర్చలేక అమ్మేసినట్టు కాగితాలు రాసుకుంటాం.
అలా చేయొచ్చా?
చేయొచ్చా సీత? ప్రతి ఊరికి ఓ దారి ఉంటుంది, ప్రతి దారికి ఓ అడ్డదారి ఉంటుంది. ఏ అడ్డదారి నుంచి వెళ్ళినా ఊరు దాటిపోవడానికి ఓ దారి దొరుకుతుంది. నువ్వుండు, నేను సేట్ గారిని తీసుకొస్తాను.
న్యాయం జయించింది, ధర్మం జయించింది, నువ్వు జయించావు. అదంతా బయట నీ ఉద్యోగం. కానీ భర్తగా జీవితంలో ఓడిపోయావురా. భార్య అపజయం భర్తకెప్పుడు అవమానమేరా. అందులో సీత లాంటి పిల్ల ఇలాంటి అవమానాన్ని అస్సలు తట్టుకోలేదు. మన వృత్తులు మన కాపురాల్ని కూల్చకూడదురా. వెళ్ళు, వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురా.
సీత, పద
ఎక్కడికి?
ఇంటికి,
ఎవరింటికి?
మన ఇంటికి.
మన ఇదెప్పటి నుంచి?
సీత,
మన అనేదానికి అర్థం తెలుసుంటే మనిషిలా ప్రవర్తించేవారు.
సీత,
నా అనుకుంటే ఇంత అవమానం చేసిండేవారు కాదు.
ఇందులో నేను చేసిందే ఉంది. జరిగినవన్నీ నువ్వు చేసుకున్నవే.
అవును, నేనే చేసుకున్నాను. మీరెవ్వరు ఏమీ చేయకుండా చేసుకున్నారు. నిరాహార దీక్ష నేనే చేశాను, కోర్టుకి నేనే వెళ్ళాను కదూ.
బోనస్ ఇవ్వకపోతే నిరాహార దీక్ష చేశాం. నువ్వు వెళ్ళమంటేనే కోర్టుకెళ్ళాం.
వెళ్ళాను, నేను చెప్పాను, చేసేశారు. అయితే ఇప్పుడు చెప్తున్నాను, నన్ను చంపమని. చంపండి.
సీత, నువ్వు బాధపడతావని తెలిసి కోర్టుకెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాం.
వచ్చారు. ఎవరితో? ఆ కోతి మొగుతో. వాళ్ళందరి ముందు గొప్ప చూపించుకోవాలని కథానాయకుల వెనకేసుకొచ్చారు. వాళ్ళందరి ముందు నా తలంచి రాజీ చేసుకుపోదాం అనుకున్నారు. మీరు మీ గొప్ప చూపించుకోవాలనుకున్నప్పుడు నేను నా గొప్ప చూపించుకోవడంలో తప్పే ఉంది.
సీత, నేను ఆ ఉద్దేశంతో రాలేదు. నీ మంచి కోరి నేను ఒప్పించాలని వచ్చాను.
మంచి మీరు నా మంచి కోరేవారైతే మీరొక్కరే వచ్చిండేవారు. సీత తప్పు నీది, వాళ్ళది కాదు, వాళ్ళ బోనస్ వాళ్ళ పారైన భర్తగా ఒక్క మాట చెప్పుంటే నేను చేసుండేదాన్ని కదా. ఏ ఆ హక్కు మీకు లేదా?
లేదు.
ఎందుకు లేదు?
సమస్య భార్యాభర్తల మధ్య కాదు, ఓనర్కి వర్కర్లకి మధ్య.
ఆ ఓనర్ ఎవరు? మీ భార్య కాదా? భార్య మంచి చెడ్డలతో భర్తకు పని లేదా?
భార్యవని చెప్పి నీకిష్టం లేని పనిని బలవంతాన్ని నేను ఇష్టం దొద్దమంటావా? సీత, నీకంటూ కొన్ని సిద్ధాంతాలున్నాయి, నాకంటూ కొన్ని పద్ధతులున్నాయి. నా పద్ధతులకు భార్యగా నువ్వు అడ్డు రానప్పుడు భర్తగా నీ సిద్ధాంతాలకు నేనెందుకు అడ్డు రావాలి?
ఇప్పుడు అంతకంటే తక్కువ ఏం చేశారు? కోర్టుకు ఎక్కించారు, నవ్వులు పాలు చేశారు.
అందుకే సీత, పెళ్లికి ముందే చెప్పాను, ఒక లాంచి ఒక నావ కలిసి ప్రయాణం చేయలేమని.
నిజమేనండి, దాని అర్థం అప్పుడు తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు తెలుసుకుంటున్నాను. నావకి చిన్న సందు దొరికితే చాలండి, ఎటైనా తప్పించుకుంటుంది. ఒకవేళ మునిగినా అది ఎప్పుడోకప్పుడు ఏదో ఒడ్డు కొట్టుకుని వస్తుంది. కానీ లాంచి దాని బరువు అది మోసుకోలేక, ఆటుపోటు తట్టుకోలేక మధ్యలోనే మునిగిపోతుందండి. మీరు మాత్రం నావలా తప్పించుకున్నారు, నన్ను ముంచేశారు.
సీత, అర్థం లేకుండా మాట్లాడు. ఎవరు నిన్ను ముంచింది? నిన్ను నువ్వే ముంచుకున్నావు, నువ్వు కూర్చున్న కొంపలు నువ్వే నరుక్కున్నావు.
నరుక్కున్నాను, నరుక్కుంటాను, నాకు ఇష్టమైతే నా బ్రతికే నరుక్కుంటాను. మీరు వెళ్ళండి.
సీత, ఏమిటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవునండి, నాకు పిచ్చ పట్టింది. పిచ్చి దాంతో మీకే పని? మీతో కాపురం చేయడానికి ఉన్నారు నా పనికి మన బెదవులు.
సీత, అనవసరంగా నోరు పారేసుకుంటున్నావు. వాళ్ళు సాటి మనుషులే. భర్తగా అడుగుతున్నాను, నాతో వస్తావా రావా?
నేను భార్యగానే చెప్తున్నాను, మీకు ఆ వెధవలతో సంబంధం ఉన్నంత వరకు నేను ఆ గడప తొక్కను.
అంటే నీ కోసం వాళ్ళని విడిచిపెట్టుకోమంటావు అంతేగా?
అంటే నేను పోయినా పర్వాలేదు, వాళ్ళని మాత్రం విడిచిపెట్టను అంటారు, అంతేగా?
మన ఇద్దరి మధ్యకి అనవసరంగా వాళ్ళెందుకు లాగుతావు?
వాళ్ళ నుండి మన మధ్య వస్తున్న వాళ్ళు, వాళ్ళ నుండి మన ఇద్దరిని విడదీస్తున్న వాళ్ళు.
పొరపాటు పడుతున్నావు. వాళ్ళు ఎప్పుడూ విడదీసేవాళ్ళు కాదు సీత. విడదీసేవాళ్ళు విడదీస్తున్న వాళ్ళు వేరే ఉన్నారు. ఎంతో చదువుకున్నావు, ఎంతో సంస్కారంతో ఇన్నాళ్ళు ప్రవర్తించావు. నిన్ను దేవతగా కొలిచేవాళ్ళను, నిన్ను తల్లిగా ఆరాధించేవాళ్ళను నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రతిఫలం ఇచ్చాం కదా అని పనివాళ్ళుగా జమ కడుతున్నావు. బిడ్డకు కూడా పాలిచ్చి పెంచుతున్నావు. అది ప్రతిఫలమేగా, మరెందుకు కన్నబిడ్డగా చూసుకుంటున్నావు? సీత, భార్యాభర్తల మధ్య అనుబంధం పాలు నీళ్లు అయితే వర్కర్కి వానర్కి మధ్య ఉన్న సంబంధం కూడా అంతే. భార్య తప్పు చేస్తే భర్త దండించాలి, భర్త తప్పు చేస్తే భార్య నిలదీయాలి. అలాగే వర్కరు వానరు కూడా. సీత, లేని వాళ్ళు ఉన్న వాళ్ళను చంపుకుతునేవాళ్ళు అన్నావే, ఏనాటికైనా ఉన్న వాళ్ళను కాపాడేది ఆ లేని వాళ్లే. అది తెలుసుకో.